నమస్తే, welcome to today news.
Tirupati జిల్లా వెంకటగిరి జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త గూడూరు వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ఆదివారం జనసేన పార్టీ నూతన ప్రచార రథానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పట్టణంలోని పురవీధులలో జనసేన పార్టీ శ్రేణులతో యువత బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త గూడూరు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆశయాలకు, సిద్ధాంతాలకు అనుగుణంగా పోరాడే పవన్ కళ్యాణ్ పార్టీ జెండాని గత ఏడు సంవత్సరముల నుంచి పోరాడుతున్నామని తెలిపారు. జనసేన పార్టీ జెండాని భుజాన వేసుకుని మోస్తున్నామన్నారు. వెంకటగిరి ప్రజల సమస్యలపై పోరాడుతున్న ఏకైక పార్టీ జనసేన పార్టీ అన్నారు. వెంకటగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ అడ్డా అన్నారు. రానున్న ఎన్నికల్లో జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆదేశిస్తే వెంకటగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ పోటీలో ఉంటుందని తెలిపారు.
అక్రమ సంపాదననే ధ్యేయం, నీట మునిగిపోయిందిర న్యాయం. ఓ దోపిడి.
ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో అద్భుతంగా విజయరథం వారాహి, అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గం నుంచి విజయ శంఖారావం పూరిస్తూ రాబోయే ఎలక్షన్కి మేము సంసిద్ధం, మీరు సిద్ధం కాదు మేము సంసిద్ధం అని నా వాక్యంగా జగన్మోహన్ రెడ్డికి ఈ వాక్యాన్ని మేము దేనికైనా సంసిద్ధమే, జనసేన నాయకులు దేనికైనా సంసిద్ధమే. కాబట్టి ఈరోజు మనం మన బిడ్డ అని చెప్పి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు వరకు నయవంచకుడు ప్రతి విషయంలో ప్రతి ప్రజల్ని వంచన చేస్తూ కరెంటు బిల్లు కాడి నుంచి దాదాపుగా తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచినటువంటి ఏకైక ముఖ్యమంత్రి, ఇంటి పన్ను, కొలాయి పన్ను, చెత్త పన్ను, ఇంకా పోతే బడుగు బలహీన వర్గాలకి ఆ పన్ను పోటు తప్పకుండా ఉంది. అదేవిధంగా విద్యార్థులకి, అదేవిధంగా ఉద్యోగాలు రాక ఎంతో మంది యువకులకి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వేస్తానని చెప్పి ఇంతవరకు జాబ్ క్యాలెండర్ వేసినటువంటి పరిస్థితి లేదు. ఇంక ఎలక్షన్ రెండేళ్ళ టైంలో పెద్ద దగా ఈ సీఎం డిఎస్సి అని చెప్పి ఇప్పుడు ప్రకటించడం చాలా దారుణమైన విషయం. నేను ఒకటే చెప్తున్నాం, ఈ పాత బస్ స్టాండ్కి ఇక్కడ వెంకటగిరికి నాకు చాలా అనుకూలం. నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాను. ఇదే ఇక్కడ అది ఆ షాప్ లోనే నేను ఇక్కడ వచ్చి బోండాలు హోటల్ పెట్టుకుని ఇక్కడే నడిపాను. గత పదేళ్ళు ఇక్కడే ఉన్నాను ఈ సెంటర్లో. చాలా మందికి నేను తెలుసు ఎంత కష్టపడి వచ్చానో. నేను నా డ్రీమ్ ఎప్పటికైనా సరే రాజకీయాలు రాణించాలని చెప్పి ఈ కార్యక్రమంలో మా పవన్ కళ్యాణ్ గారి అభ్యుదయ భావాలు, అభ్యుదయ సిద్ధాంతాలు, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడేటువంటి మా పవన్ కళ్యాణ్ గారిని ఆయన బాటలో నడిచే విధంగా నేను కూడా ఈరోజు జనసేన పార్టీ జెండాను భుజాను మోసుకొని గత ఏడు సంవత్సరాల నుంచి రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారిని మన నో హోటల్లో ఫస్ట్ పార్టీ అనౌన్స్మెంట్ లో నేను నా ఫ్రెండ్ జానీ అని చెప్పి మేము కలవడం జరిగింది. ఆ రోజు నుంచి కొద్ది రోజులు జనసేన పార్టీని అబ్జర్వ్ చేసి జనసేన పార్టీ రెండు వేల పదిహేడులో ఎత్తుకున్న ముందు కండ ఏదైతే ఉందో మన జెండాని దించకుండా ఈ రోజు కూడా ప్రతి సమస్య మీద ప్రతి సమస్య మీద పోరాడుతున్నది ఏకైక వెంకటగిరిలో జనసేన పార్టీ అని చెప్పి గుర్తించాలని చెప్పి తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఆశ పవన్ కళ్యాణ్ గారు ఆదిస్తే ఆదేశిస్తే వెంకటగిరి నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ బరిలో ఉంటుందని పాత బస్టాండ్ నుంచి తెలియజేస్తున్నారు. ఇంకోటి, వెంకటగిరి నియోజకవర్గంలో పాత బస్టాండ్ తెలియజేస్తాం. వెంకటగిరి నియోజకవర్గం జనసేన అడ్డ. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ కెన్నీళ్ళు వచ్చినా మీకు అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను. నన్ను ఆశీర్వదించినటువంటి నాకు కన్న కన్న తల్లిదండ్రులకి, నన్ను ప్రేమిస్తున్నటువంటి జన సైనికులకి, పవన్ కళ్యాణ్ గారిని చూసి నాకు ఇంత ఇమేజ్ ఉంది కానీ నా సొంత ఇమేజ్ కాదు. ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ గారి జెండా పట్టుకుంటే వాళ్లే పవన్ కళ్యాణ్ గారని ఈ సభాముఖంగా ఈ రథయాత్ర ద్వారా తెలియజేస్తున్నాను. జై జనసేన.